మిత్రులారా, ఈ రోజు మనం గోవా మరియు దాని భౌగోళిక స్వరూపాన్ని గురించి తెలుసుకుందాం. గోవా భారతదేశ పశ్చిమ తీరంలో ఉంది మరియు ఇది ద్వీపకల్ప భారతదేశంలో ఒక భాగం. ఈ రాష్ట్రం ఉత్తరాన మహారాష్ట్ర మరియు తూర్పు మరియు దక్షిణాన కర్ణాటకతో చుట్టుముట్టబడి ఉంది. ఇది పశ్చిమాన అరేబియా సముద్రం మరియు తూర్పున పశ్చిమ కనుమల వద్ద ఉంది. గోవాను గతంలో గోమన్చల, గోపకపురి, గోవా పూరి మరియు గోమంతక్ వంటి అనేక పేర్లతో పిలిచేవారు. దీనిని గతంలో అనేక భారతీయ రాజ్యాలు మరియు ముస్లిం పాలకులు పాలించారు. కానీ 1510లో పోర్చుగీసువారు గోవాను స్వాధీనం చేసుకున్నారు. స్వాతంత్ర్యం తర్వాత కూడా గోవా నియంత్రణ పోర్చుగీసుల చేతుల్లోనే ఉంది. కానీ డిసెంబర్ 19, 1961న గోవాకు స్వాతంత్ర్యం లభించింది మరియు దానిని డేరీ మరియు దమన్ దియుతో పాటు కేంద్రపాలిత ప్రాంతంగా మార్చారు. తరువాత డిసెంబర్ 30, 1987న గోవా పూర్తి రాష్ట్ర హోదాను పొందింది. గోవా రాజధాని పంజే. ఇక్కడి ప్రధాన నదులు తేరిఖోల్, మాందోవి, జువారి, సెయిల్తా, టాల్పనా మరియు లాజీబాగ్.